Hello friends, welcome to ELIP property. Friends, మన జూబ్లీ హిల్స్ మాదాపూర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న కాకతీయ హిల్స్ లొకేషన్లో మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు ఒక రీసేల్ 2 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇందులో semi furnished interior wood work అనేది చేయించారు. అండ్ ఈ ఫ్లాట్ వచ్చేసి 1200 square feet built area ఉంది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. మనకు ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 6 years old. Ventilation light పరంగా మనకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. అండ్ కిచెన్ ఏరియా అనేది చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకు wardrobes, interior wood work condition మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు 1500 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో మనకు 2 బ్లాక్స్ ఉంటాయి. ఈచ్ బ్లాక్ వచ్చేసి మనకు G+5 floors construction and each ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ ఒక బ్లాక్లో 15 ఫ్లాట్స్ అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 30 ఫ్లాట్స్ ఉంటాయండి. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేసు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఈ అపార్ట్మెంట్ కమ్యూనిటీకి మనకు north side and west side road connectivity ఉందండి. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించి మనకు ఈ ఫ్లాట్లో మనకు వెస్ట్ సైడ్ రోడ్ కనెక్టివిటీ అనేది మనకు అవైలబుల్ ఉంది. మనకు వెంటిలేషన్ పరంగా రోడ్ యాక్సెస్ అనేది మీకు వెంటిలేషన్ వస్తుంది బెడ్రూమ్స్కి. ఇది children cum guest bedroom. Wardrobes వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి మనకు సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ సిట్అవుట్ బాల్కనీ అండ్ మనం చూడండి west side road access, set backs కూడా ప్రొవైడ్. ఇది GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన కమ్యూనిటీ అండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకి UDS వచ్చేసి 47 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. 47 గజాలు ఇచ్చారు. అండ్ ఈ ఫ్లాట్కి సంబంధించి మన గ్రౌండ్ లెవెల్లో ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ మనకు ప్రొవైడ్ చేశారండి. Multipurpose hall, power backup system, CCTV surveillance, elevator, మనకు సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రజెంట్ ఈ ప్రాపర్టీలో టెనెంట్స్ ఉంటున్నారండి. ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option provide చేశారు. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. చూడండి, ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. కంప్లీట్ ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి.
ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us. Thank you.